వచనాన్ని మీరినందుకు మీరందరూ ప్రయాసతో పిల్లలుగా అంటున్నారు. దేవుని మాట మీరటం మామూలు విషయం కాదు, మీకు అర్థమవటం లేదు. పాపం వల్ల వచ్చే జీతం చాలా దారుణమైనది. ఇంతకీ పాపం ఏంటయ్యా అంటే ఆయన మాట మీరటం, అనగా ఆయన మాట వినకుండా, ఆయన విన్నా సరే ఆ కేర్లెస్ అంటాం చూసావా, విన్నా సరే అలా వదిలేసి మనం వచ్చినట్టు బతుకుతామే, దానిని పాపం అన్నాడు. ఆయన మాట ఏంటి అంటే ఆదామవ్వ చేసినది, ఇదిగో మీరు ఆ ఫలమును తినొద్దని చెప్పాడు కదా దేవుడు. ఆ చిన్న మాట, ఆ చిన్న వాక్యం, మాటకి మరొక పదం వాక్యం, అంతేనే కదా. బైబుల్లో ఒక్క వాక్యమును మీరినందుకు ఆ అవ్వకేమొచ్చిందో తెలుసా? మరి చెడగొట్టింది ఆమె కదా ప్రారంభంలో, కాబట్టి ఆమెకే ఎక్కువ వేదన వచ్చింది. ఏం వేదన? అమ్మా, భూమి మీద నీవే అత్యంత కష్టమైన కష్టముతో పిల్లలు కంటావు. అవ్వమ్మగా నా పాపం చేయకుండా ఉంటే, మళ్ళీ చెబుతున్నాను, అది వాక్యం ఉందే, ఆ వాక్యాన్ని వినింది, కానీ ఏం చేయలేదు, హృదయంలో పెట్టుకోలేదు, ఏం చేయలేదు, ఆ వాక్యాన్ని ధ్యానించలేదు. మో దేవుడు తినొద్దన్నాడు, దేవుడు తినొద్దన్నాడు, దేవుడు తినొద్దన్నాడు అని ధ్యానించింది. కొన్ని రోజులు ధ్యానించింది, కొన్ని రోజులు జ్ఞాపకం పెట్టుకుంది. సాతాను రాగానే ఆ ఏంట్లే అని చేసింది అనమాట. ఒక్క వచనం, ఒక్క వాక్యం, ఆ ఒక్క వాక్యము మీరటం వల్ల అవ్వమ్మకు వచ్చిన కష్టము అంతా ఇంత కాదు, శ్రమ. ఎప్పుడైనా మీరు ఆలోచించారా భర్తలే మమ్మల్ని ఎందుకు ఏలాలి? ఎప్పుడైనా ఆలోచించారా? అవునా కదా? పురుషులే మిమ్మల్ని ఎందుకు ఏలాలి? స్త్రీకి అన్ని స్వేచ్ఛలు లేవు. అక్కడ రాయబడి ఉంటుంది, నీకు నీ భర్త మీద వాంఛ పుట్టుద్ది కానీ, కోరిక పుట్టుద్ది కానీ, అతను మాత్రం నిన్ను ఏలుతాడు. నీకు ఇష్టమే నీ భర్త అంటే, ప్రేమగా చూసుకోవాలని ఆశ ఉంటుంది, అతనంటే ఎనలేని ప్రేమ ఉంటుంది. కానీ విషయం ఏంటి అంటే ఆయన నిన్ను తొక్కుతానే ఉంటాడు. ఈ రెండు కష్టాలు శ్రమలు ఎందుకు వచ్చాయంటే పాపము చేయటం వల్ల, అనగా వాక్యము ఒక్క చిన్న వచనము మేరటం వల్ల. ఆ అవ్వమ్మకి అంత కష్టం వచ్చింది, ప్రసవ వేదనతో నొప్పులు. ఈరోజు చూడండి, మీరు చూడండి, ఆపరేషన్లు ఎందుకు ఎక్కువయ్యాయి తెలుసా? ధనం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఆ నొప్పులు మేము పడలేం బాబు, మాకు ఆపరేషన్ చేయంటున్నారు. ఆపరేషన్ వచ్చింది ఇలాగా. నొప్పి లేకపోతే అందరూ ఆపరేషన్ ఎందుకు చేసుకుంటారు చెప్పండి? అరవై డెబ్బై వేలు పెట్టి ఆపరేషన్ చేయించుకోవడం ప్రారంభమైంది అలాగా. ఇప్పుడు ఏంటంటే మనం తినే మందులు ఆహారం లాగా ఆపరేషన్ స్టార్ట్ అయిపోయిందిలే. కానీ ప్రారంభంలో ఆపరేషన్లు ఎవరు పడితే వాళ్ళు చేసుకునే వాళ్ళు కాదు, బాగా డబ్బు ఉన్న వాళ్ళు చేయించుకునే వాళ్ళు, మంచి ఆస్తి ఉన్న వాళ్ళు చేయించుకునే వాళ్ళు. ఎందుకు అంటే వాళ్ళకు నొప్పి పడడానికి భరించలేక.
మీ భర్తలందరూ మిమ్మల్ని ఏలుతున్నారు కదా, ఎందుకే తెలుసా? ఒక వాక్యము మీరటం వల్ల. ఆదామును కూడా వదిలిపెట్టలేదు. ఏమన్నాడు తెలుసా ఆదాముని? ఇప్పుడు భర్తలందరూ పురుష లక్షణం ఏంటి? పని చేయటం. ఏంటిది? పురుష లక్షణం పని చేయటం. అవి గచ్చ బొదలు మొలిసినా ముళ్ళ పొదలు మొలిసినా ఏదొచ్చినా సరే పురుష లక్షణం ఏంటి? ఇదేదో పెద్ద గొప్పగా భావిస్తారు, అదో శాపం, మీకు అర్థం అవటం లేదు. మీ చెమటని మీరు ఓడ్చి ఎందుకు తింటున్నారు? అంతమంది చెమట ఓడ్చాల్సిన అవసరం లేదు. చక్కగా తోటలు ఆదాముతో వెళ్ళి తెంపుకొని తినడమే. ఏంటంట? తెంపుకొని తినడమే. పైగా ఫ్రూట్స్ అన్నీ మంచి ఆరోగ్యం. అవునా కదా? అంతేనా కదా? ఇప్పుడు అందరూ ఏం తింటున్నారు? ఫ్రూట్స్ ఆరోగ్యం, ఫ్రూట్స్ ఆరోగ్యం. అప్పుడు ఫ్రూట్స్ ఫ్రీగా ఇచ్చాడు, ఇప్పుడేమో కొనలేక చచ్చిపోతున్నాం. అంత ఫ్రీగా కష్టం లేకుండా చెమటోడ్చకుండా. మళ్ళీ మీకు తెలుసులేదో, ఇప్పుడు మీరు అంటున్నారే గచ్చ పొదలు, ముళ్ళ మొదలు, గురుగులు, లేకపోతే కలుపు మొక్కలు, వాటిని పీకడానికి కూలీలు పెట్టుకోలేక పనులు మానేసి చక్కగా ఏదో ఒక ఉద్యోగానికి వెళ్తున్నారు రైతులు. తెలుసా మీకు? ఆ కూలీలకి ఇచ్చే జీతం మీద నాకు ఇస్తే బాగుండు అనిపిస్తుంది వాడికి. వాడికి వచ్చే ఆదాయం కూలీలకి ఇచ్చేయడానికి కూడా సరిపోవట్లేదు. ఎవడు పీకాలన్నా మూడు వందలు కావాలి. అవునా కదా? తప్పుగా అర్థం చేసుకోకండి, మీకు అర్థం అవడానికి ఈ మాటలు చెప్తున్నాను. ఎవడు పీకాలన్నా పొలంలోకి వచ్చి ఏది చేయాలన్నా మినిమం మూడు వందలు లేకపోతే ఎవడో రాడు. ఆ కలుపు పీకాలంటే ఎంత చేయాలి చెప్పండి? చివరికి పంట వచ్చిన తర్వాత అప్పులు ఎందుకు అవుతున్నారు అనుకున్నారు? అందుకే చాలామంది భూములు పండించుకోవడం మానేశారు. ఏ సెక్యూరిటీ గార్డుగాను ఏదో కంపెనీలోకి వెళ్ళిపోయి ఎందుకు ఏ బాధ లేకుండా దానికి గొడి జాగిరి చేసి ఎండలో సచ్చి మళ్ళీ వస్తుందో రాదో తెలియదు. ఇన్నన్నీ ఎందుకయ్యా బాబు అని చెప్పి అందరూ కంపెనీలకు ఎందుకు వెళ్ళిపోతున్నారు? చాకిరి. మీకు ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే ఈ బాధలన్నిటికీ కారణము పాపం. పాపం అంటే అర్థం ఏంటి అంటే దేవుడు చెప్పిన మాట ఉందే, ఆ మాట ఉందే, ఆ మాటని వినకుండా, విన్నా భయం లేకుండా ఆ ఏం చేస్తాడులే అని వెళ్ళిపోయే తత్వం ఉందే, దానికి వచ్చిన ఫలము పురుష లక్షణము పని చేయటం, చెమటోడ్చటం. స్త్రీ పనికి వెళ్ళకపోతే ఎవడేమండు, కాకపోతే ఆమె మంచిదై నీ బాధ చూడలేక పిల్లలకి తెచ్చేది సరిపోక వెళ్తుంది తప్ప స్త్రీ పనికి వెళ్ళకపోతే ఎవరైనా ఏమని అంటారా? పూర్వకాలంలో స్త్రీలను పనికి పంపిస్తే ఎదవలా చూసేవాళ్ళు పురుషుల్ని, అవునా కదా? ఏదో ఇంట్లో పని చేసుకోవడం, లేకపోతే పొలంలో పనులు వాళ్ళ వాళ్ళ పొలంలో ఆ సావిడిలో వీటిలో చేసుకోవడం తప్ప వేరే వ్యక్తుల దగ్గరికి పనికి పంపించడం అనేది పూర్వకాలంలో మన యొక్క తాత ముత్తాతల కాలాల్లో లేదు. స్త్రీని బయటకు పంపించేవాళ్ళు కాదు.
అవునా కదా? ఇప్పుడు చూస్తే ఏ స్త్రీ అయినా వేరెవరి దగ్గర పని పనిచేస్తుంది. అలాగే ఈరోజు చాలా తప్పులు జరగటానికి కారణం స్త్రీ బయటికి వెళ్ళటమే చాలా తప్పులు జరగడానికి కారణం. స్త్రీకి ఇచ్చినది ఏంటి తెలుసా? గృహ పరిపాలన. భర్తను చక్కగా దేవుళ్ళు పెంచుకోవడం, పిల్లల్ని చక్కగా దేవుళ్ళు పెంచుకోవడం, భర్త తీసుకొచ్చి పెడితే చక్కగా అందరికీ సర్ది పెట్టి ఉన్నదంతా సంతృప్తిగా ఉండి కుటుంబాన్ని మంచిగా శరీరపరంగాను దేవుని పరంగాను. గుణవతి అయిన స్త్రీ దొరుకుట అరుదు, ఆమె ముత్యము కంటే అమూల్యమైనది. ఆ గుణవతి స్త్రీ యొక్క లక్షణాల పెద్ద లక్షణం ఏంటి తెలుసా? ఆరోగ్యపరంగా తన కుటుంబాన్ని కాపాడటం, ఆత్మీయ పరంగా తన కుటుంబాన్ని కాపాడటం, శరీరపరంగా దేవుని పరంగా రెండిటి పరంగా భర్తని, పిల్లల్ని, కుటు అత్తమామల్ని, తల్లిదండ్రులను పెంచటానికి స్త్రీకి ఇచ్చిన పని. పురుషులు ఎదవలయ్యారు, స్త్రీలు బయటికి వెళ్ళి పనులు చేసుకోవాల్సిన స్థితి వచ్చింది. పదజాలాన్ని తప్పుగా అర్థం చేసుకోమాకండి, మీకు అర్థం అవడానికి పదజాలం వాడుతున్నాను. ఇదంతా నా బాధ ఏంటి అంటే, మీరు పాపాన్ని చాలా తక్కువగా చూస్తున్నారు. దేవుని మాట మీరటం ఉందే, దేవుని మాట వినకుండా ఉందే, దాన్ని మీరు చాలా తక్కువగా చూస్తున్నారు. కానీ ఆ మాట చిన్న వచనము మీరటం వల్ల, ఆ వచనాన్ని గుర్తుపెట్టుకోక, గుర్తుపెట్టుకున్న ఆ మాటకు లోబడక తెచ్చుకున్న శాపాలే అవమ్మవి, తెచ్చుకున్న శాపాలే ఈరోజు పురుషులుగా మనం పడుతున్న కష్టాలు. దేవుడు పక్షపాతి కాదు, గుర్తుపెట్టుకునే మాట. దేవుడు ఎవరు కాదు? ఆ పక్షపాతము లేకుండా తీర్పు తీరుస్తాడు. అన్యుడు చేసినా దేవుని పిల్లోడు చేసినా ఒకటే తీర్పు. వాడు తాగినా దేవుని పిల్లోడు తాగినా ఇద్దరికి ఒకే శిక్ష. వాడు తిరిగినా దేవుని పిల్లవాడు తిరిగినా ఇద్దరికి ఒకే శిక్ష. దేవుడికి పక్షపాతం ఏమి లేదు సుమా. అందుకే పేతురు పత్రికలో చాలా క్లియర్గా అంటాడు పేతురు గారు, పక్షపాతము లేకుండా తీర్పు తీర్చు దేవుడని మీరే అంటున్నారు కదా, మరి మీరు ఎలా పాపం చేస్తున్నారు? మీకు తెలుసు లేదా, బైబిల్లో దేవుని పిల్లలకే ఎక్కువ శిక్ష, తెలియని వాళ్ళకి కొంచెం దెబ్బలే. తండ్రి చిత్తం ఎరిగియు అలాగూ యజమానుడి చిత్తాన్ని ఎరిగియు అలాగ సిద్ధపడిన వానికి ఎన్ని దెబ్బలంట? అనేక దెబ్బలంట. తెలియని వానికి మీకు తెలుసు లేదా, శ్రమలు క్రైస్తవులకు ఎక్కువ అన్యుల కంటే కూడా, శిక్షలు క్రైస్తవులకు ఎక్కువ అన్యుల కంటే కూడా. ఈ బైబిల్లో చదువుతుంటే దేవుని పిల్లలైన విశ్వాసులుగా ఉన్న ఇజ్రాయేలుకు వచ్చిన శిక్షలు ఘోరమైన అన్యుల కంటే కూడా. ఇన్ని శ్రమలకి కారణము ఒక్క మాట మీరటం. దేవుని ఒక్క మాట పెడచెవిన పెట్టడం వల్ల అవ్వమ్మ, దానివల్ల వచ్చిన నష్టం తన భర్తకి, ఆ పాపం వల్ల వచ్చిన నష్టం తన కుమారుడికి అంటుకుంది, కయ్యూనికి. నరాంతకుడిగా మారిపోయాడు. మీకు అర్థమవుతుందా? మీరు దేవుని మాట మీరటము అయ్యో ఏముందిలే అనుకుంటారు. మీరు దేవుని మాట మీరటము మీ పిల్లలకి నష్టం, మీ భర్తకి నష్టం, మీ కుటుంబానికి నష్టం. చాలా చిన్నగా మీరు ఆలోచిస్తున్నారు, కానీ దేవుని మాట మీరటం అనేది చాలా భయంకరమైన స్థితి.
చాలా భయంకరమైన స్థితి. దేవుని మాట అంటే భయభక్తులు లేకుండటం వల్ల అంటున్నాడు ఆయన. మీకు భయభక్తి లేదు. పైన ఏమంటాడు తెలుసా? అక్కడ ఇప్పుడు చూపించిన యిర్మీయా గ్రంథంలో, ఇదిగో సముద్రాన్ని ఇంత ఇసుక రేణు వేసి ఆపుతున్నా మీరు నా సన్నిధిని వణకట్లేదు అంటాడు పైన. మళ్ళీ ఏమంటున్నాడు తెలుసా దేవుడు? నేనేమన్నా మీలాగానే ఇలా సాధారణ మనిషిని అనుకుంటున్నారా? అంత పెద్ద సముద్రాన్ని ఏం చేస్తున్నాను తెలుసా? చిన్న ఇసుక రేణువులేసి ఆపుతున్నాను, కానీ మీరు మాత్రం నా సన్నిధిన వణకరు. భయం లేదు దేవుని మాట అంటే. దాని ఫలితం మీ కుటుంబాల్లో చూస్తున్నారు. ఆహారాలేమి ఎందుకు వచ్చింది? కరువులు ఎందుకు వస్తున్నాయి? సరిగ్గా పండక. ఎందుకు పండట్లేదు? దేవుడు సరిగ్గా వర్షాన్ని ఇవ్వక. నిజంగా చెబుతున్నాను ప్రియమైన దేవుని పిల్లరా, అన్నిటికీ కారణం ఫస్ట్లో కరువులు లేవు, ఖడ్గాలు లేవు, ఏమి లేవు. సరిపడిన ఆహారము దేవుడు చేశాడు. అందరికీ సరిపోయే ఆహారాన్ని దేవుడు చేశాడు. మనిషిగా మనము స్వార్థపరులమై, మనుషులుగా మనము దొంగలమై, మనుషులుగా మనకి ఉన్నదాంతో సంతృప్తి పడని స్థితి అయి మన శ్రమలని, మన నష్టాలని, మన వ్యాధులని మనమే కొని తెచ్చుకుంటున్నాం. పాపం చాలా దారుణమైనది. దేవుని చిన్న మాట, ఎన్ని ఒక్క వచనం, దేవుని వాక్యం ఒక్క వచనం మీరినందుకు మనం ఈరోజు ఇన్ని స్థితులు చేస్తున్నాం. అందరం ఎందుకు చచ్చిపోతున్నాం? అవ్వమ్మ ఆదాం గారు ఒక్క చిన్న వచనం మీరటం వల్ల. అలాంటి వచనాలు ఎన్ని ఉన్నాయి బైబిల్లో? ఎన్ని వచనాలు ఉన్నాయి చెప్పండి? బైబిల్ మొత్తం ఎన్ని వచనాలు ఉన్నాయి? వేల వచనాలు ఉన్నాయి. మరి ఈ వచనాలు ఏ మాట మీరినా శ్రమలే. మనకు తెలియదు ఏ వచనాలు ఉన్నాయో కూడా. దేవుని మాట అంటే మనకు నిర్లక్ష్యం. ఆనాడు దేవుని మాటలు వెనక తమ మార్గాల్లో తమకిష్టం వచ్చినట్టు వెళ్ళడం వల్ల ఎంత శ్రమలు తెచ్చుకున్నారో తెలుసా? ఇదే యిర్మీయా గ్రంథం చూడండి, పదిహేనో అధ్యాయం. ఇదే యిర్మీయా గ్రంథం పదిహేనో అధ్యాయం మొదటి వచనం. అప్పుడు యెహోవా యిర్మీయాకు ఇలాగ సెలవిచ్చెను, మోషేయు సమూయేలును నా ఎదుట నిలవబడి ఈ ప్రజలను అంగీకరించడానికి నాకు మనసు లేదు. అంత పెద్ద భక్తులు మోషే సమూయేలు లాంటి వాళ్ళు వచ్చి ప్రార్థన చేసినా సరే వీళ్ళని మార్చడానికి నాకు మనసు లేదు అంటున్నాడు ఆయన. అంత దారుణంగా తయారయ్యారు విశ్వాసులుగా. మీకు అర్థమవుతుందా? ఆ ఇజ్రాయేల్ జనాంగాన్ని చూసి ఏమంటున్నాడు తెలుసా దేవుడు? యిర్మీయా వాళ్ళ తెల్లిలా చెప్పు, ఇప్పుడు మోషే వచ్చి సమూయేలు వచ్చి అంతమంది భక్తులు వచ్చి వాళ్ళ గురించి ప్రార్థన చేసినా సరే నేను వాళ్ళ ప్రార్థనను వీళ్ళని వేసేస్తానంటున్నాడు ఆయన. వీళ్ళని చంపేస్తాను నేను. ఎంత దారుణంగా చంపుతున్నాడో తెలుసా? ఎంత దారుణంగా చంపుతున్నాడో చూడండి.
మూడవ వచనము, రెండవ వచనము, మేము ఎక్కడికి పోదుమని వారు నిన్ను అడిగిన ఎడల నీవు వారితో ఇట్లను, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, చావునకు నియమింపబడిన వారు చావుకి. దేవుని మాటని మేరకడం వల్ల వాళ్ళు మాటి మాటికి ఇజ్రాయేలును మీరారు, అనేకమైన దేవతల తట్టు వెళ్ళారు, అనేకమైన నీచ కార్యాలు చేశారు. ఏవి మంచో ఏవి చెడో ఏవి తెలియదు వాళ్ళకి, ఏవి ఘనత తెచ్చేవో ఏవి నీచమో వాళ్ళకి తెలియదు. ఎన్నిసార్లు ప్రవక్తలు చెప్పినా లేకపోతే సేవకులు చెప్పినా సరే వినకుండా వాళ్ళు ఏం చేశారు తెలుసా? దేవుని మాట ఆ మాకేముందిలే, పాపం, ఆ పాపం అని అనుకున్నారు. వాళ్ళని ఏం చేశాడు తెలుసా? నాలుగు రకాల వాటికి అప్పగించాడంట. చావుకి సిద్ధపడిన వాళ్ళని కొందరు చావుకి. మరణాలు ఎందుకు వస్తున్నాయి అనుకున్నారు? మరణాలు ఎందుకు వస్తున్నాయి? అందుకే అకాల మరణాలు ఎందుకు వస్తున్నాయి? చిన్న వయసులో, అంత చిన్న వయసులో ఎందుకు చచ్చిపోతున్నారు? కారణము ఆయన వాక్యము మీరటం. తర్వాతి మాట, చావునకు నియమింపబడిన చావునకును, ఖడ్గమునకు నియమింపబడిన ఖడ్గమునకును, క్షామమునకు నియమింపబడిన క్షామం. క్షామం అంటే కరువు. క్షామం అంటే ఏంటి? కరువు. కొందరు చచ్చిపోవాలని చంపేసేయి, కొందరేమో ఖడ్గం చేత చంపేస్తారు చచ్చిపోని, కొందరేమో కరువుతో చచ్చిపోతారు చచ్చిపోని. తర్వాత మాట, చెరకు నియమింపబడిన వారు చెరముకును పోవాలను. చెర అంటే ఏంటి? దాస్యత్వం. ఒకరి కిందకి వెళ్ళి కూలికి పని చేయాలి. ఇజ్రాయెల్ చేసింది అదే, చెరకెళ్ళారు. ఇజ్రాయెల్ ఐగుప్తు దేశం ఏం చేశారు? మొర్రెట్టేశారు. ఏమని? అమ్మో ఈ ఐగుప్తులు మమ్మల్ని చంపేస్తున్నారు, నాలుగు వందల ముప్పై సంవత్సరాలుగా కఠినంగా సేవ, కఠినంగా సేవ, ఇటుకల పనిలోను, పెట్టి మట్టి పిసుకు పనిలోను, పొలం పనిలోను కఠినముగా మమ్మల్ని పని చేయించుకుంటూ మా ప్రాణములు విసిగింపజేశారు. ప్రభువా మమ్మల్ని కాపాడంటేనే మోషేను పంపించింది దేవుడు. దాస్యత్వం చెరంటే. ఆడ చేయలేని పనులు ఉంటాయి, కష్టమైన పనులు ఉంటాయి, దానికి నిన్ను ఆడుకుంటాడు. నాలుగు రకాలు మరణాలు, వ్యాధులు వచ్చి. ఇంకోటి ఖడ్గాలు, అంటే యాక్సిడెంట్ల రూపంలోను, ఒకరినొకరు పొడుచుకుని చంపుకోవడంలోను. మూడోది ఏంటి తెలుసా? కరువు, తినడానికి లేక చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నాలుగోది ఏంటి తెలుసా? ఒకటి కింద దాస్యత్వం. ఈ నాలుగిటికి నేను వాళ్ళు నియమించాను అంటాడు ఆయన. దీని అంతటికి కారణం ఏంటయ్యా? ఈ ప్రజలకు నా మాట వినడానికి మనసు లేదంట. మరి ఏం లేదంట? నా మాట వినడానికి వాళ్ళకి మనస్సు లేదు, అందుకే ఈ నాలుగిటికి వాళ్ళని అప్పగించు. తర్వాతి మాట మూడవ వచనము, యెహోవాకి ఇదే చంపుటకు ఖడ్గము, చీల్చుటకు కుక్కలు, తినివేయుటకు నాశనము చేయుటకు ఆకాశ పక్షులు, భూమృగములను ఈ నాలుగు విధముల బాధములు వారికి నియమించి ఉన్నాను. దేవుడే నియమించాడంట. ఆ పదాలు చదువుతున్నారు మీరు. చంపుటకు ఖడ్గమునకును, తర్వాత మాట చీల్చుటకు కుక్కలు.
కుక్కలు అనగానే నిజమైన కుక్కలు అనుకోమాకండి. అలా చంపేసే మనుషులు ఉన్నారే క్రూరులు, వాళ్ళని కుక్కలతో పోల్చాడు. ఏంటి ఈ సందర్భంలో కుక్కలు ఏంటి అనుకుంటున్నారు? ఆ బబులోనీలు కుక్కలు, వాళ్ళు వచ్చి వీళ్ళని చెరబట్టుకుని వెళ్ళారు నెబుకద్నెజరు రాజు వీళ్ళంతా. అష్షూరీయులు కుక్కలు, వాళ్ళు వచ్చి వీళ్ళందరినీ చెరబెట్టుకుని ఇజ్రాయేల్ అందరినీ చెరబెట్టుకుని వెళ్ళిపోయారు. తర్వాత గ్రీకు వాళ్ళు వచ్చారు, రోమా వాళ్ళు వచ్చారు. ఇక్కడ విషయం ఏంటంటే కుక్కలంటే ఎవరో కాదు, స్వార్థపరులు. అప్పుడప్పుడు మీరు అంటుంటారు కదా, అన్నయ్యే తమ్ముని చంపేశాడు ఎందుకు? ఆస్తి కోసం. వాళ్ళు కుక్కలు. అంత మనిషి ఎలా వచ్చింది ఆడికి? అదన్నాడు ఆయన. కుక్కలకు ఇచ్చేశాడు చీల్చటానికి. విచక్షణ రహితంగా చంపుతున్నారు జనాల్ని. అటువంటి ఘోరమైన చావులకి. తర్వాత తినివేయుటకును నాశనము చేయుటకును ఆకాశ పక్షులు భూమృగములు అను ఆ నాలుగు ఆకాశ పక్షులు. కొన్ని మాటలు రాస్తాడు మీరు ఇర్మియా గ్రంథం చదవండి, భయం వేస్తుంది. ఈవెన్ వాళ్ళ శవాలు కూడా ఎవడు పూడ్చిపెట్టడంట. ఏంటంట? వాళ్ళకి ఎంత శిక్ష తెప్పిస్తున్నాడు తెలుసా? వీటంతటికి కారణం మళ్ళీ చెబుతున్నాను, దేవుడు చెప్పిన మాట, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. ఆ మాటను మీరారు వాళ్ళు. భయం లేదు. మీరు అన్యులు వివాహం చేసుకోకూడదు, భయం లేదు. మీ తల్లిదండ్రులకు విధేయులుగా ఉండాలి, సన్మానించాలి, పట్టించుకోవట్లేదు, భయం లేదు. దొంగిలించకూడదు, వ్యభిచారం చేయకూడదు. అలాగా ఆజ్ఞలు పది, న్యాయ విధుల కట్టలు నూట డెబ్బై, ఇవేమి వారికి పట్టలేదు. దేవుడు ఏం చేశాడు తెలుసా? వాళ్ళందరినీ వాళ్ళ శవాలు కూడా పూడ్చిపెట్టడానికి కూడా ఎవరికి ఇవ్వలేదంట అవకాశం. ఆకాశ పక్షులు అవన్నీ వచ్చి తినడానికి ఇచ్చారంట. దయచేసి ఆలకించడానికి ప్రయత్నం చేయండి. మీకు దేవుని మాటలు సరైన విధానంలో తెలుసుకోకపోతే మీకు ఎందుకు శ్రమలు వస్తున్నాయి, ఎందుకు నా భర్త ఇలా ఉంటున్నాడు, ఎందుకు నా భార్య ఇలా ఉంటుంది, ఎందుకు నా పిల్లలు ఎలా ఉంటున్నారు, ఎందుకు తీరని రోగాలు నాకు వస్తున్నాయి, ఎందుకు నేను పంట పొలాల్లో నేను తీసుకునేది కొంచెమైతే క్షామము కరువుతో ఎందుకుంటున్నాను, వీటన్నిటికీ కారణము నీ పాపం. ఈ మాట మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. నీకు వాక్యం మీద ఆసక్తి లేదు, నీకు వాక్యం విందాము, అది మనసులో పెట్టుకుందాం, ఆ ప్రకారంగా బతుకుదామని ఆసక్తి లేదు. పిల్లల్ని కాదు, భర్తలను కాదు అనాల్సింది తల్లిదండ్రుల్ని అనాలి, భార్యల్ని అనాలి. ఇదే చెప్పాడే, టీవీలు, ముసలమ్మ ముచ్చట్లు, అది తేలేదు, ఇది తేలేదు, ఇది తేలేదు, వాళ్ళు అది కొట్టుకున్నారు, ఇది కొట్టుకున్నారు, హృదయం అంతా నిండిపోయింది వీటితో. అయ్యా దేవుడు ఇలా చెబుతున్నాడు, అయ్యా తాగకూడదని ఎవరికైనా చెప్తారా? చెప్పరు. అయ్యా పిల్లలకి అయ్యా మీరు ఇలా మాట్లాడకూడదు, ఇలా ఉండకూడదు, ఇదిగో రోజు దేవుని మాటలు చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, మందిరానికి రావాలి, చెప్పరు. వీళ్ళు రారు ముందు, వాళ్ళని రమ్మంటే వీళ్ళు రావాలిగా ముందు, వాళ్ళని చదవమంటే ఏం చదవాలిగా ముందు.
మళ్ళీ చెబుతున్నాను, నీ పాపం నా పాపం, నీ కుటుంబంలో నా కుటుంబంలో ఈ బాధలన్నిటికీ కారణం. అనగా ఆయన మాట ఉందే, ఆయన మాట వినకుండా, విన్నా సరే భయం లేకుండా ఆ ఎవడేమంటారులే అనే తత్వము ఇన్ని రకాల చావులకి కారణమైంది, ఇన్ని రకాల శిక్షలకు కారణమైంది. ఇంకా ముందుకెళితే ఏమంటాడు తెలుసా? అదంతా కూడా చూడండి ఏమంటాడు, ఏడవ వచనము, దేశ ద్వారములో నేను వారి చేటతో తూర్పారపడుచున్నాను, నా జనులు తమ మార్గములను విడిచి నా యొద్దకు రారు. ఇది అసలు కారణం.